మీరు నాకు అర్థమైంది ఏంటంటే మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు.
స్ట్రాంగే ఉందండి.
ఇప్పుడు దొరికినా అలా కాదండి, అలా వ్యాపారం ఎలా చేస్తారండి?
ఇప్పుడు మేము ఏదో వ్యాపారం చేసుకునేవాళ్ళండి. మేము ఏదో తెచ్చి కొనుక్కుంటున్నాం, తెచ్చి కొనుక్కుంటున్నామండి.
అలా ఎలా వ్యాపారం ఇప్పుడు నాకు అర్థం కాదు, ఎలా వ్యాపారం చేస్తారు? గవర్నమెంట్ది ఎలా వ్యాపారం చేస్తారు? చాలా సింపుల్గా చెప్తున్నారే మీరు.
గవర్నమెంట్ గవర్నమెంట్ ఏం కాదండి, అన్నీ గవర్నమెంట్ అండి.
ఇది గవర్నమెంట్ది కాదా?
అంటే ఇప్పుడు మేము బళ్ళు మీద తెచ్చి వస్తున్నాం.
మీరు ఎలా ఎలా వ్యాపారం చేస్తారు? సీరియస్గా పట్టుకోండి. ఇది నాకు మొత్తం అంతా కూడా కావాలి. ఎవరు తెస్తున్నారు, ఏ డిపో నుంచి కొంటున్నారు, ఎవరు తెస్తున్నారు, ఎవరికి అమ్ముతున్నారు, ఇవన్నీ కూడా ఇది మొత్తం మీరు కంప్లైంట్ పెట్టండి. నేను కావాలంటే నేను కంప్లైంట్ నేనే పెడతాను కంప్లైంట్. దీని మీద మొత్తం ఎంక్వైరీ చేయండి, ఓవరాల్గా ఎంక్వైరీ చేయండి. నా నియోజకవర్గం వరకు మాత్రం ఎక్కడ కూడా ఇలాంటివి జరగడానికి లేదు. మీరు కావాలంటే క్లోజ్ చేసుకోండి, మీకు నేను గిట్టుబాటు అవ్వకపోతే మొత్తం క్లోజ్ చేసుకోండి, మొత్తం అందరూ క్లోజ్ చేసుకోండి, నాకు అనవసరం.
ఓకే.
అక్రమ నిల్వలపై ఎమ్మెల్యే డైరెక్ట్ ఎటాక్. యలమంచిలి ఎమ్మెల్యే సుందర విజయకుమార్ యలమంచిలి పట్టణంలో బుల్లెట్పై పర్యటించారు. చౌక బియ్యం అక్రమంగా నిల్వ వేసినట్టుగా సమాచారం అందింది. అధికారులకు ఫోన్ చేసి పంపించవచ్చు, అధికారులు అండ ఉండి ఉండొచ్చని భావించారు. తానే నేరుగా రైస్ మిల్లుకి వెళ్ళి పట్టుకున్నారు. రైస్ నిల్వలు బయటపడ్డాయి. ఏమిటి ఈ పని అని నిలదీస్తే ఏదో చిన్న వ్యాపారం అని నిస్సిగ్గుగా మిల్లు యజమాని సమాధానం చెప్పాడు. ఎమ్మెల్యేకి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. వెంటనే రైస్ మిల్లుపై కేసు నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు. నియోజకవర్గంలో ఉన్న అన్ని రైస్ మిల్లుపై తనిఖీలు నిర్వహించండి, ఎలాంటి లోపాలున్న కేసులు నమోదు చేయాలని ఆయన అధికారులకు చెప్పారు. తాను ఆకస్మిక తనిఖీలు చేసినప్పుడు అక్రమాలు బయటపెడితే అధికారులను బాధ్యులను చేయవలసి ఉంటుందని హెచ్చరించారు. ఆయన యలమంచిలి పట్టణంలో పర్యటిస్తూ కాలేజీ గ్రౌండ్ సందర్శించారు. అక్కడ హాకీ ప్రాక్టీస్ చేస్తున్న చిన్నారులను ఆయన అభినందించారు.